నమస్తే, welcome to T V twenty four News. Sattenapalli నియోజకవర్గంలోని రఘురాం నగర్ పదకొండవ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించిందన్నారు. ఇంటింటికి సంక్షేమం అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. గడప గడపకు వెళ్లి ప్రజలతో నేరుగా చర్చించి సమస్యలను my TDP యాప్లో నమోదు చేసి త్వరితగతిన పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. తల్లికి వందనం, దీపం పథకం, ఎన్టీఆర్ భరోసా, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఉద్యోగాల అంశాల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణం, అన్నదాత సుఖీభవ వంటి పథకాలను ప్రారంభిస్తామన్నారు. నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సత్తెనపల్లి నియోజకవర్గంలోని రఘురాం నగర్ పదకొండవ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించిందన్నారు. ఇంటింటికి సంక్షేమం అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. గడప గడపకు వెళ్లి ప్రజలతో నేరుగా చర్చించి సమస్యలను my TDP యాప్లో నమోదు చేసి త్వరితగతిన పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. తల్లికి వందనం, దీపం పథకం, ఎన్టీఆర్ భరోసా, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఉద్యోగాల అంశాల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణం, అన్నదాత సుఖీభవ వంటి పథకాలను ప్రారంభిస్తామన్నారు. నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక్క మాట కూడా నిలబెట్టుకోలే. చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కల్లా కూడా ఈ రాష్ట్రంలో ఉన్న రోడ్లన్నీ కూడా గుంతలు పూడుస్తామన్నారు. గుంతలన్నీ కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి. రైతు సంక్షేమం కింద ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. రేపు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తున్నటువంటి పరిస్థితి. అలాగా అన్న క్యాంటీన్లు ప్రభుత్వం రాగానే మొదటి సంతకం పెట్టి అన్న క్యాంటీన్లు పునరుద్ధరణ చేయటం జరిగింది. అలాగే మరి బీసీలకు కానీ, మహిళా సంక్షేమానికి కానీ, సురక్షిత ఆంధ్రప్రదేశ్ కానీ, అలాగే వీటన్నిటికన్నా మేజరు ఆస్తి భద్రత, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టాడు. ఒక ప్రమాదకరమైనటువంటి యాక్ట్ జగన్మోహన్ రెడ్డి. అంటే ఎవరు వచ్చి వైసీపీ కార్యకర్తలు వాళ్ళ ఆస్తి ఇది మాది అంటే వాళ్ళకి రాసి రాసేసుకోవటమే పరిస్థితి, ఇష్టానుసారంగా ఆస్తులు రాసేసుకున్నటువంటి పరిస్థితి. దాని నుంచి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. అలాగే ఒక నియంత ప్రభుత్వం నుంచి ప్రజాస్వామ్య పాలన నడుస్తూ ఉంది ఇవాళ. మరి ప్రజలు ఒక రక్షణ భావంతో ఫీల్ అవుతున్నారు, ఒక స్వాతంత్రం వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. మరి అటువంటి పరిస్థితి ఉంది పరిస్థితి. అలాగే ధాన్యం సేకరణ విషయంలో కానీ, ధాన్యం సేకరణ చేసిన పదిహేను రోజుల్లో మరి డబ్బులు పడినటువంటి పరిస్థితి ఉంది. అలాగే పోలవరం నిర్మాణం కానీ, రాష్ట్రంలో ప్రాజెక్టులు నిర్మాణం కానీ ఇవన్నీ కూడా త్వరితగతిన జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం మేము ఇవాళ తిరిగినటువంటి ఏ ఇంటికి వెళ్ళినా కూడా ప్రభుత్వం చాలా బాగుంది అని అని చెప్పేసి చెప్పారు. ఇది మంచి ప్రభుత్వం. సుపరిపాలనలో తొలి అడుగు సందర్భంగా మరి ఈ రోజు నుంచి ప్రారంభం చేసుకొని ప్రతిరోజు కూడా డోర్ టు డోర్ కార్యక్రమం అందరూ కార్యకర్తలు కేఎస్ఎస్ దగ్గర నుంచి, బూత్ ఇన్ఛార్జెస్ దగ్గర నుంచి, గ్రామాధ్యక్షుడి దగ్గర నుంచి, వార్డు అధ్యక్షుడి దగ్గర నుంచి, యూనిట్ అధ్యక్షుడి దగ్గర నుండి క్లస్టర్ ఇన్ఛార్జెస్ అందరం కూడా మరి గడప గడపకి తిరిగి ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రతి గడపకి తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.